నారాయణపురం అనే ఊరిలో చంద్రయ్య, గౌరమ్మ అనే పేద కుటుంబం ఉండేది. వీరికి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. పెద్దవాడు రాముడు, చిన్నవాడు రంగడు. కూతురు పేరు లక్ష్మి. కుటుంబంలో అందరూ కష్టజీవులే. చంద్రయ్య తాపీ పని చేయటంలో ఆరితేరినవాడు. ఒక తాపీ మేస్త్రి వద్ద పనిచేస్తూ కూలీ డబ్బులు తీసుకునేవాడు. తల్లి కూతుళ్లు ఆ ఊళ్ళో దొరికే కూలీ పని పొలంలో నాట్లు వేయడం, కలుపు తీయడం వంటివి చేస్తూ ఉండేవారు. కొడుకులిద్దరూ ఒక యజమాని వద్ద మట్టి పని చేస్తూ రోజు కూలీ తీసుకునేవారు. ఆ ప్రాంతంలో వ్యవసాయం మీదనే ఆధారపడటం, మంచి పంటలు పండటం వలన చంద్రయ్య కుటుంబానికి ఎప్పుడూ పని ఉండేది. అందరూ పొద్దున్నే సద్దులు కట్టుకుని ఎవరి పనులకు వాళ్లు వెళ్లి సాయంత్రానికి ఇంటికి తిరిగొచ్చేవారు. ఆ రోజు తాము సంపాదించిన దాంట్లోంచి కొంత ఇంటి ఖర్చులకు తీసి మిగిలిన డబ్బులు ఒక గురిగిలో వేసేవారు.
మాలు కలపాలి, మాలు కలపాలి, పొద్దెక్కుతుంది. మేస్త్రికి మాట రానియకూడదు. లచ్చమ్మా, తొందరగా మాలు తీసురా. ఎంకన్నా, అసలు ఇటుకలకు మాలు అంటుతుందా లేదా? ఊరికే చేతిని అటు ఇటు ఆడిస్తున్నావా? మాలు మంచి కొట్టు. ఒకసారి తాపితో మాలు వేశామంటే ఆ గోడ ఉక్కులాగా ఉండాలయ్యా. కానివ్వండి కానివ్వండి. ఓ సుబ్బారావు, ఆ గోడ వంకర వస్తుంది చూసుకో. ఓ లచ్చమ్మ, వ్యవహారాలు ఇంటికా పెట్టుకో. ముందు పనిచోడు. మాలు తీసుకురావాలి, మాలు తీసుకురావాలి. మేస్త్రి గారు, నీ కింద పనిచేసే వాళ్ళు చాకుల్లాగా ఉన్నారయ్యా. ముఖ్యంగా అక్కడ అందరినీ క్రమశిక్షణతో పనిచేస్తున్నాడు చూడు, ఎవరయ్యా అతడు? అలాంటి వాడు ఒక్కడిని పక్కనుంటే నీకు చాలా మంచి పేరు వస్తుందయ్యా. అతను నీ కింద కూలి పని చేస్తున్నట్టు లేదు, అతని సొంత పని చేస్తున్నట్టుగా కష్టపడుతున్నాడు. ఎంత గొప్ప పనివాడయ్యా. పనినే దైవంగా చూస్తూ ఒళ్ళొంచి కష్టపడుతున్నాడు. అతనా? అతని పేరు చంద్రయ్య బసవయ్య గారు. ఒకప్పుడు మీ ఇద్దరం కలిసి గురువుగారి వద్ద పనిచేసేవాళ్ళం. ఆ తర్వాత నేను వేరుపడి మేస్త్రినయ్యాను. నన్ను నమ్ముకొని చంద్రయ్య నా దగ్గర పనిచేస్తున్నాడు. మంచి పనివాడు రామయ్య గారు. ఒక్కోసారి నేను లేకపోయినా అతడు ఒక్కడే అందరితో పని చేయించగలడు.
అలా ఎక్కడ ఏ ఇంటిని కట్టినా అందరూ చంద్రయ్య పనితనం గూర్చే మాట్లాడుకునేవారు. మేస్త్రి శ్రీరాములు కూడా చంద్రయ్యతోనే ముఖ్యమైన పనులు చేయిస్తుండేవాడు. ఒకసారి శ్రీరాములు తనకు వేరే పని ఉందంటూ చంద్రయ్యకు అప్పచెప్పి వెళ్లిపోయేవాడు. అలాంటప్పుడు చంద్రయ్య మేస్త్రి బాధ్యత తీసుకుని అందరి చేత పని చేయించేవాడు.
ఓ చంద్రన్న, ఎంతవరకు వచ్చిందే పనే? ఇలా గోడ అయిపోద్దా కాదా? చంద్రను, నువ్వు నా పక్కన ఉన్నావంటే నాకే బాధ లేదు. ఆ ధైర్యంతోనే ఇల్లు ఒప్పుకుంటున్నా. కొంచెం అందరితో మంచిగా పని చేయించన్నా. అది చంద్రన్న, సర్లేగానే నాకు కొంచెం పొలం పని ఉందే, మందు కొట్టాలే. నేను వచ్చేదాకా నువ్వు చూసుకో, సరేనా? మరేం కాదే, నువ్వు పొలం పో, నేను చూసుకుంటాగా. ఇవాళ ఈ గోడని పూర్తి చేసి వెళ్తాలే. వెళ్ళు శ్రీరాములు. ఆ మర్చిపోయాను శ్రీరాములు, ఇందాక లచ్చమ్మ వచ్చింది, డబ్బులు కావాలంట. వాళ్ళింట్లో ఏదో శుభకార్యం ఉందంట. ఇందాక నన్ను అడిగితే మేస్త్రి గారు వచ్చాక చెప్తాలే అని చెప్పే. లచ్చమ్మ డబ్బులు అడిగిందా? ఇది బాగానే ఉంది. మాలు కలపమంటే ముచ్చట్లు పెట్టుద్ది గానీ డబ్బులు కాడ మాత్రం ఎమ్మటే ఊరికి వచ్చింది. సర్లే, నేను ఆయనకి రామయ్య గారిని కలిసి డబ్బులు తెత్తలే. సరే, నేను పోతాను చంద్రన్న, జాగ్రత్త, మాట రాని మాకు. ఈ ఇల్లు పూర్తయితే మనకి ఇంకో ఇల్లు సిద్ధంగా ఉందే.
మేస్త్రి ఏమన్నాడు బాబాయ్? డబ్బులు ఇస్తాడంటనా? అవును చంద్రయ్య బాబాయ్, నాకు ఎప్పటి నుంచో ఒక విషయం అడగాలనుంది. మేస్త్రి పని దగ్గర ఉండకుండా ఆయన వేరే పనులు చేసుకుంటాడు. ఇది చాలా అన్యాయం బాబాయ్. ఇంత కష్టపడి ఇల్లు కట్టేది నువ్వు. ఇది చాలా అన్యాయం బాబాయ్.
లచ్చమ్మ, నీ పన్ను నువ్వు చూసుకో, వేరే విషయాలు నీకెందుకు చెప్పు. అసలే గోడలకు చెవులుంటాయి. ఈ మాట ఎవరన్నా విని మేస్త్రితో చెప్పారంటే నిన్ను పనిలో తీసేస్తాడు. ఎందుకు లేనిపోయినవి చెప్పు. నీకు డబ్బుల సంగతి సాయంత్రం ఇస్తాన్నాడు మేస్త్రి.
లచ్చమ్మకు అలా చెప్పి చంద్రయ్య తన పనిలో తాను మునిగిపోయాడు. అయితే చంద్రయ్యలో కూడా అదే ఆలోచన ఎన్నాళ్ల నుంచో ఉంది. కష్టమంతా తనది. పైపైన తిరుగుతూ నాలుగు మాటలు చెబుతూ శ్రీరాములు అజమాయిషి చలాయిస్తున్నాడు. కాని ఏం చేస్తాడు? తనకు కూలీ డబ్బులు కావాలి. దానికోసం ఆయన దగ్గర పనిచేయాలి, తప్పదు మరి. అలా ఆలోచిస్తూ గోడ కట్టసాగాడు. ఆ రోజు సాయంత్రం చంద్రయ్య కుటుంబం పనులు పూర్తి చేసుకుని ఇంటికి వచ్చారు.
నాయనా, ఇదిగో తమ్ముడు కూలి, నా కూలి డబ్బులు. ఇలా అంతా ఎండ మండిపోతుంది. మట్టి పని చేసే కాడ బునాదిలో రాయి పడ్డది. దాన్ని తీసేసరికి తలపానం తాకొచ్చింది. అవునమ్మా, మరి చెల్లి డబ్బులు నీ డబ్బులయ్యే?
మా కూలీ డబ్బులు ఇవాళ ఇయ్యలేదురా. పొలం యజమాని రోజు సాయంత్రం కలుపు తీయటం అయిపోయాక ఎవరి కూలీ డబ్బులు వాళ్ళకిచ్చేవాడు. ఇవాళ ఆయన కోసం మా ముఠా అందరం ఎదురు చూసి చూసి చీకటి పడుతుందని ఎవరింటికి వాళ్ళొచ్చాం. రేపు ఇస్తాడేమో. ఏమయ్యా, మరి నీ కూలీ డబ్బులేయి?
ఇలా మా మేస్త్రి పొలానికి మందు కొట్టే పని ఉందని పోయిండు, మళ్ళీ తిరిగి రాలేదు. తాపీ పని మొత్తం నేను ఒక్కడే చేశాను. డబ్బులు రేపిస్తాడేమో చూడాలి.
ఆ మేస్త్రి శ్రీరాములు నిన్ను బాగా వాడుకుంటున్నాడయ్యా. ఆయన సొంత పనులు చూసుకుంటూ ఇల్లు కట్టే పని మొత్తం నీతోనే చేపిస్తున్నాడు. ఆయనకు నువ్వంటే బాగా లోకువయ్యావు. చిన్నోడు పెద్దోడు చూడు, ఇలా పనికి పోతున్నారు, అలా డబ్బులు తెస్తున్నారు. నువ్వు కూడా ఆ మాయదారి తాపి పని మానేసి పిల్లలెమ్మటి మట్టి పనికి వెళ్ళండి.
అవునయ్యా, ఆ తాపి పని కంటే ఈ మట్టి పనే సుఖమయ్యా. డబ్బులు కూడా చాలా ఇస్తారు. నువ్వు కూడా మాతో పనికొచ్చేయి, ముగ్గురు ఒక్కడే పని చేయొచ్చు. లేదు నాయనా, ఎప్పుడైనా చేతి పని ఉన్న విద్యకే ఎల్లప్పుడూ పని ఉంటుంది. డబ్బు కూడా బాగా వస్తుంది. ఎందుకంటే మీరు చేసే మట్టి పని ఒంట్లో శక్తి ఉన్న ఎవరైనా చేయొచ్చు. కానీ నేను చేసే పని చేతికళ వంటిదిరా. అది అందరూ చేయలేరు, అందులో రాణించలేరు.
అలా చంద్రయ్య కుటుంబం రోజంతా ఎవరి పని వాళ్లు చేసుకుని సాయంత్రం ఒక చోట కూర్చుని రోజు తాము పనిచేసిన చోట జరిగిన విషయాలు చర్చించుకునేవారు. అలాగే గురిగిలో డబ్బు కూడా పెరగసాగింది. అయితే కొంతకాలానికి మట్టి పని తగ్గిపోయింది. పట్నం నుంచి మట్టి తవ్వే యంత్రాలు వచ్చాయి. దాంతో రాముడు రంగడికి రెండు రోజులు పని ఉంటే పది రోజులు ఖాళీగా ఉంటున్నారు. పని లేని రోజుల్లో ఇంట్లో ఉండలేక ఊళ్ళోకి వెళ్లి స్నేహితులతో కబుర్లు చెప్పుకునేవారు. అలాగే పొలం పనులు చేసే యంత్రాలు కూడా పల్లెల్లోకి వచ్చాయి. దాంతో భార్యకు కూతురికి కూడా పనులు తగ్గిపోయాయి. ఒక చంద్రయ్యకు మాత్రమే రోజు పని ఉంటుంది.
అయ్యా, మాధవయ్య గారి అబ్బాయికి పట్నంలో ఉద్యోగం వచ్చిందంటనే, నెల జీతం కూడా ఎక్కువేనంట. నువ్వేమో మమ్మల్ని మట్టి పనులు పెడితే. అయ్యా అయ్యా, ఊళ్ళో నీకు చాలా మంది తెలుసు కదనే, తమ్ముడికి నాకు కూడా ఏదైనా మంచి ఉద్యోగం ఇప్పించరాదే. ఏం చక్క అలా కార్యాలయానికి వెళ్ళి ఇలా నెల జీతం తీసుకుంటాం, అప్పుడు అందరూ మమ్మల్ని చూసి పొగుడుతారే.
అవునయ్యా, నీకు బిడ్డలంటే ప్రేమే లేదు. ఉంటే ఇలా మట్టి పని చేయించేవాడివేనా? పిల్లలు ముచ్చట పడుతున్నారు, వాళ్లకు కూడా ఎక్కడన్నా నౌకరీ ఇప్పించరాదయ్యా. ఏం చక్క చొక్కా ప్యాంటు వేసుకుని కళ్ళజోడు పెట్టుకుని రాముడు రంగడు వెళ్తుంటే కన్నుల పండుగగా ఉంటుంది. నాన్న నాన్న, నాకు కూడా ఉద్యోగం చేయాలనుంది. ఇంకెంతకాలమని ఈ గోచి పెట్టుకుని తట్టనెత్తిన పెట్టుకుని కూలి పనులకు వెళ్ళమంటావు? నీకు నా మీద ప్రేమ లేదు నాన్న.
మీ ఆలోచన ధోరణి సరిగా లేదు. మనం ఏం పని చేశామన్నది ముఖ్యం కాదు, ఎలా చేశామన్నదే ముఖ్యం. అందరూ ఉద్యోగాలు చేస్తే ఇంకా మనం చేసే పని ఇంకెవరు చేస్తారు? అయినా డబ్బు సంపాదించడానికి, గౌరవం పొందడానికి ఉద్యోగమే చేయక్కర్లేదు. జాగ్రత్తగా ఆలోచిస్తే మనం చేసే పనుల్లో కూడా డబ్బు, పేరు సంపాదించుకోవచ్చు. నా దగ్గర ఒక మంచి ఆలోచన ఉంది, అది నీకు త్వరలో చెప్తాను. లేవండి లేవండి, భోజనాలు చేద్దాం.
అలా ఆ రోజు గడిచింది. మర్నాడు ఉదయం చంద్రయ్య తాపి పనికి వెళ్లిపోయాడు. రాముడు రంగడికి పనుల్లేక స్నేహితులతో కాలక్షేపం చేయడానికి బజారుకు వెళ్లాడు. కూతురు రాయి మీద కూర్చుని అచ్చన గిళ్ళలు ఆడుకుంటుంది. భార్య పొయ్యి దగ్గర కూర్చుని కూతురు ఏదో కావాలని అడిగితే దానిని తయారు చేస్తుంది. ఇంతలో తాపీ మేస్త్రి శ్రీరాములు చంద్రయ్య ఇంటికి వచ్చారు.
ఓ చంద్రను, చంద్రనా, ఉన్నావా ఇంట్లో? ఒకసారి బయటరా.
ఓ శ్రీరాములన్నయ్య, పదినా పిల్లలు బాగున్నారా అన్నయ్య? ఏంటన్నయ్య ఇలా వచ్చావు?
అందరూ బాగానే ఉన్నారు గానీ ఇవాళ చంద్రయ్య పనిలోకి రాలేదేంటి? అవతల ఇంటి యజమాని గొడవ పెడతాడు. అందరు పనులు వచ్చారు గాని చంద్రయ్య రాలేదు. ఆయన లేకపోతే ఎక్కడ పని అక్కడ ఆగిపోతుంది. గౌరమ్మ ఉండా ఇంట్లో చంద్రయ్య?
అదేంటన్నయ్య, పొద్దున పొద్దున్నే మీ వద్దకే పనిలోకి వచ్చాడుగా. ఇవాళ గోడలు పూర్తి చేయాలని కొంచెం పెందలాడే వెళ్ళాడు.
మీ ఆయన నా దగ్గరికి వచ్చిండా? ఇది బాగానే ఉంది. చంద్రయ్య ఇవాళ పని జరిగే చోటుకి రాలేదు. వస్తే నేను ఎక్కడికి ఎందుకు వస్తా? రాలేదు రాలేదు, నేనే ఇప్పుడు దాకా చూసి చూసి పిలసకి పోదామని వచ్చిన.
అలా గొణుక్కుంటూ మేస్త్రి వెళ్లిపోయాడు. భార్యకు కూడా ఆశ్చర్యమేసింది. పనిలోకి వెళ్లకుండా ఇంకెక్కడికి వెళ్ళుంటాడు? అయితే ఈ మేస్త్రి వెళుతుంటే ఆ ఊరిలో డబ్బున్న వ్యవసాయదారుడి ఇంటి ముందు అతడితో ఏదో మాట్లాడుతూ చంద్రయ్య కనిపించాడు. మేస్త్రి గబగబా అక్కడికి వెళ్లాడు.
రా శ్రీరాములు, ఇందాక పనికాడికి వస్తుంటే అంజయ్య గారు పిలిచి ఆరు గదులు డాబా ఇల్లు కట్టాలి, ఒకసారి చోటు చూసుకో అన్నాడు. నేను ఆలోచించాను, అసలే మనకు పోటీగా పొరుగురు నుంచి పనోళ్ళు వస్తున్నారుగా, ఈ ఇల్లు వాళ్లకు పోద్దేమోనని ఆలోచించి కొంచెం తెలివిగా ఆలోచించానమాట. నీకు నా మీద ఉన్న నమ్మకం కొద్దీ ముందే మనం ఇల్లు కుదుర్చుకుంటే మంచిదని భూమిని కొలిచాను. ఎంతలో నువ్వు వచ్చావు. శ్రీరాములు, ఆరు గదులు పడతాయి ఇక్కడ. అంజయ్య గారు, శ్రీరాములు వచ్చిండుగా, ఇది మాట్లాడుకోండి.
చంద్రయ్య అలా చెప్పేసరికి మేస్త్రి ముఖం ఒక రకంగా పెట్టుకుని మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్లిపోయాడు. చంద్రయ్యకు మేస్త్రి ప్రవర్తన అర్థం కాక పని వద్దకు వచ్చాడు.
ఓ చంద్రబాబు, ఇట్లా అంటున్నానని ఏమనుకో మాకే. ఇందాక నువ్వు చేసిన పనేం బాగులేదు, నువ్వు అలా చేయడం నాకు నచ్చలేదన్నా. అయినా మేస్త్రి నేనుండగా నా దగ్గర పనిచేసేవాడి నువ్వు అక్కడ వెళ్ళి ఇల్లు మాట్లాడుకుంటావా? ఏదైనా ఉంటే నాకు ముందు చెప్పాలిగా నువ్వు. అందుకే పెద్దోళ్ళు అన్నారు ఎక్కడ ఉంచేవాడిని అక్కడే ఉంచాలని. కూలోడు అయినా నా నెత్తిని పెట్టుకున్నాను చూడు, అది నేను చేసిన తప్పు. ఓ చంద్రయ్య, ఎంత జరిగాక కూడా మనిద్దరం కలిసి ఉండలేం కానీ ఇక నీకు నాకు కుదరదు, ఇంకెక్కడన్నా పని చూసుకో.
మేస్త్రి అలా మాట్లాడేసరికి చంద్రయ్య మనసు చివుక్కుమంది. పని దగ్గర మేస్త్రి లేకపోయినా ఇల్లు మొత్తం తానే కట్టేవాడు. మేస్త్రికి పోటీగా వేరే వాళ్లు వెళుతున్నారని, అంజయ్య ఇల్లు వేరే వాళ్లకు పోతుందని, మేస్త్రి తనకు స్నేహితుడని ఆలోచించి అతడి మంచి కోసమే అలా చేస్తే చివరకు కూలీవాడని అవమానించాడు. అలా బాధపడుచూ చంద్రయ్య ఇంటికి పోకుండా ఊరు బయట చెట్టు కింద కూర్చుని సాయంత్రం వరకు ఆలోచించి ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ రోజంతా భార్యతో బిడ్డలతో సరిగ్గా మాట్లాడలేదు. రాత్రి పడుకున్నాడనే గాని నిద్ర పట్టలేదు. రకరకాలుగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుని ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయాడు. మర్నాడు అందరికంటే ముందే లేచి ఎవరికి బయటికి వెళ్లవద్దని, ముఖ్యమైన విషయం మాట్లాడేది ఉందని చెప్పాడు. అందరూ చంద్రయ్య ఏం చెబుతాడా అని ఆతృతగా చూడసాగారు.
ఇప్పుడు నేను చెప్పే మాటలు ఏ భార్యకు భర్త చెప్పనివి, ఏ బిడ్డకు తండ్రి చెప్పనివి. దయచేసి అందరూ మనసు పెట్టి వినండి. నాయనా రాముడు, నువ్వు ఆ మధ్య అడిగావు కదా ఎక్కడ నా ఉద్యోగం చూడమని, దర్జాగా నెల నెల జీతం వస్తుందని చెప్పావుగా. అమ్మా లక్ష్మి, నువ్వు కూడా ఉద్యోగం చేస్తా అన్నావు కదా. ఇప్పుడు చెప్తా వినండి. ఉద్యోగం అంటే అదేదో గొప్ప పదవి కాదు, ఏదో అతీతమైనదేం కాదు. ఒక డబ్బులున్న తెలివిగలవాడు ఒక్కడే కష్టపడలేక తన డబ్బుతో ఇతరుల సమయాన్ని, కష్టాన్ని కొనుక్కొని తాను గొప్పవాడవుతాడు. అక్కడ పనిచేసే వారంతా తమకేదో గొప్ప పదవి వచ్చిందని మెడలో వాళ్ళ పేర్లతో ఉన్న తాళ్లు వేసుకొని తమ దగ్గరున్న శక్తులను నాశనం చేసుకుంటారు. డబ్బున్నవాడు ఇంకా డబ్బున్నవాడవటానికి, లేనివాడు ఇంకా లేనివాడవటానికి కారణం కూడా ఇదే. నా ఆలోచన ఏంటంటే, మనిషి దగ్గర ఒక విద్య, కొత్తగా ఆలోచించే తెలివితేటలు ఉన్నప్పుడు ఒకరి వద్ద ఉద్యోగం అనే అందమైన పేరుతో కూలీగా పనిచేయటం అనవసరం. ఇప్పుడు అసలు విషయం చెప్తా వినండి. నా దగ్గర తాపి పని అనే విద్య ఉంది, కానీ నా దగ్గర డబ్బు లేదు. ఒక ఇల్లు కట్టాలంటే నేను ఒక్కడే కట్టలేను. అందుకని నేను కూలీగా వెళ్తున్నాను. నలుగురు కూలీలను పెట్టుకొని తెలివైన వాడు మేస్త్రి అవుతున్నాడు. అందుకని మనమే ఒక వ్యాపారం మొదలు పెడదాం. మీరేం భయపడమాకండి. నా దగ్గరున్న విద్యంతా మీకు నేర్పిస్తాను. నాకున్న మంచి పేరుతో ఇల్లు గుత్తాకు తీసుకుంటాను. ఇక్కడ మనమందరం యజమానులమే. తెలివి నాది, కష్టం మనందరిది. మరీ మీకు ఉద్యోగమే కావాలంటే దానికి ఒక ఆలోచన చేశా. ఈ ఊళ్ళోనే ఒక గది అద్దె తీసుకుందాం. అక్కడ మీ అందరికీ కుర్చీలు వేపిస్తాను, బల్లలు వేపిస్తాను. అక్కడ మీకు కావాల్సిన సౌకర్యాలన్నీ కల్పిస్తాను. అది కార్యాలయమే అనుకోండి. అక్కడి నుండి బట్టలు మార్చుకొని అందరం తాపి పనికి పోదాం. సాయంత్రం మళ్ళీ కార్యాలయానికి వద్దాం. మీ అందరికీ మన గ్రామీణ బ్యాంకులో ఖాతాలు ఓపెన్ చేస్తాను. నెల నెలా మనకు వచ్చే డబ్బు మీ అందరి ఖాతాల్లో వేపిస్తాను. అది జీతమే అనుకోండి. నేను చెప్పినట్టుగా చేస్తే ఒక సంవత్సరంలో మీకు అద్భుతాలు చేసి చూపిస్తాను.
చంద్రయ్య అలా చెప్పి అందరినీ గంటసేపు ఆలోచించుకోమని బయటకు వెళ్లిపోయాడు. చంద్రయ్య చెప్పిన మాటలకు అందరూ బిత్తరపోయారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఇదేంటి, తండ్రికి మతి భ్రమించిందా అని కొడుకులు ఆలోచిస్తున్నారు. నిజంగా తండ్రిని ఏదో దయ్యం పట్టి ఇలా మాట్లాడిస్తుందని కూతురు ఆలోచిస్తుంది. భార్య మాత్రం భర్త మాటలలో ఏదో నిగూఢమైన విజయం దాగి ఉందని, భర్త మాటలు నిజం ఎందుకు కాకూడదని ఆలోచించింది. తండ్రి మాటలలో నిజం ఉందని అందరినీ ఒప్పించింది. ఇంతలో చంద్రయ్య తిరిగి వచ్చాడు.
అందరూ ఏమి ఆలోచించుకున్నారు? కొత్తదనం ఆస్వాదించి విజయం సాధిస్తారా, లేక అందరిలాగానే గుడ్డెది చేలో పడ్డట్టుగా జీవిస్తారా? మీ ఇష్టం. మీ నిర్ణయం చెప్తే నేను ప్రణాళిక అమలు చేస్తాను.
ఏమండి, ఇంతకాలం మీతో కాపురం చేశాను. మీ సమర్థత, తెలివితేటలు నాకు బాగా తెలుసు. బిడ్డలను ఒప్పించాను. అందరం మీరు చెప్పింది చేయడానికి సిద్ధం.
చాలా సంతోషం గౌరమ్మ, నువ్వు నా భార్య కావటం నా అదృష్టం. నా మీద ఉంచిన నమ్మకాన్ని ఎలా నిజం చేస్తానో, ఎన్ని విజయాలు సాధిస్తానో చూడండి. ఇప్పుడే నేను ఊళ్ళోకి వెళ్ళి ఒక మంచి గది అద్దెకు తీసుకుంటా. మన గురిగిలో మనం దాచిపెట్టిన డబ్బులు ఉన్నాయిగా, ఆ డబ్బుతో కుర్చీలు బల్లలు కొంటాను. మీ అందరికీ మనూళ్ళో ఉన్న గ్రామీణ బ్యాంకుల్లో ఖాతాలు తెరుస్తాను.
అలా చంద్రయ్య ఎంతో ఆత్మవిశ్వాసంతో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని కుర్చీలు బల్లలు కొని కార్యాలయంలాగా మార్చి కూలివాడి కార్యాలయం అని పేరు రాయించాడు. అలాగే తన కుటుంబ సభ్యులకు బ్యాంకు ఖాతాలు తెరిపించాడు. ఆ కార్యాలయంలో ఇప్పుడు అందరూ యజమానులే. రోజూ పొద్దున్నే అందరూ ఉద్యోగస్తుల మాదిరిగా తయారై తమ కార్యాలయానికి వెళ్లి హాజరు పట్టికలో సంతకం పెట్టి దుస్తులు మార్చుకుని తాపి పనిలోకి వెళ్లేవారు. తన విద్యనంతా నేర్పి వారితో ఇల్లు కట్టే విధంగా తయారు చేశాడు. చంద్రయ్యకున్న పేరు వల్ల ఆ ఊళ్ళోనే కాదు, చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా ఇల్లు కట్టమని ఎందరో వచ్చారు. అందరూ యజమానులే కాబట్టి, సొంత పని కాబట్టి సాయంత్రం పని దగ్గర ఆలస్యమైన వారాంతపు సెలవులు లేకుండా కష్టపడి పనిచేసేవారు. అలా సంవత్సరం తిరిగేసరికి చంద్రయ్య ఒక బంగ్లా కారు కొన్నాడు. అందరికీ బ్యాంకు ఖాతాలో డబ్బులు దండిగా జమయ్యాయి. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.